అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Breaking news అయితే చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే సీటెట్కి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించి ఏ రకంగా డౌన్లోడ్ చేసుకోవాలో పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. అడ్మిట్ కార్డులో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి లింక్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే నేను ఇచ్చినటువంటి లింక్ పైన క్లిక్ చేసినా లేదంటే మీరు డైరెక్ట్గా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి సీటెట్ అని టైప్ చేసేసి ఫస్ట్ వచ్చినటువంటి లింక్ను ఓపెన్ చేస్తే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేది మీకు కనిపిస్తుంది. ఇక్కడ టాప్లో కనుక చూసుకుంటే డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అనేటువంటిది కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ రకంగా వచ్చే రెడ్ కలర్లో ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది మనకి ఈ రకంగా వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మీకు సంబంధించి అప్లికేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీకు సంబంధించినటువంటి డే, మంత్, ఇయర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ పిన్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టేస్తే మీకు సంబంధించిన అడ్మిట్ కార్డ్ అనేది ఈ రకంగా డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ సెక్యూరిటీ రీజన్స్ వల్ల కొన్ని డీటెయిల్స్ అయితే నేను హైడ్ చేయడం జరిగింది. ప్రధానంగా మనకు అడ్మిట్ కార్డులో ఏ ఏ అంశాలు ఉంటాయో మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే రూల్ నెంబర్ అనేది ఉంటుంది. ఈ రూల్ నెంబర్ అనేటువంటిది మీకు సంబంధించిన OMR షీట్లో ఎంటర్ చేసేసి దానిలో మనం ఫిలప్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ 1 అనేటువంటిది ఏది ఆఫర్ చేసుకున్నాము, లాంగ్వేజ్ 2 అనేది ఏ రకంగా ఆఫర్ చేసుకున్నాము అనేటువంటి అంశం ఈ రకంగా మెన్షన్ చేస్తారు. దాని తర్వాత రెండు సబ్జెక్టులు కనుక రాస్తే పేపర్ 2కి సంబంధించి మీకు సంబంధించిన సబ్జెక్టులు అయితే మెన్షన్ చేస్తారు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి మార్పు ఏంటి అంటే పేపర్ 1కు సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది మనకు మధ్యాహ్నం ఉంది, పేపర్ 2కు సంబంధించిన ఎగ్జామినేషన్ అనేటువంటిది మార్నింగ్ ఉంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. అయితే ఇక్కడ రిపోర్టింగ్ టైం కనుక చూసుకుంటే 12 గంటలు, అంటే ఎగ్జామ్ కంటే 2 గంటల ముందే మనము ఆ ఎగ్జామినేషన్ సెంటర్లోకి వెళ్ళేసి రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ అలో చేయరు అనేటువంటి అంశాన్ని కూడా అక్కడ ఇచ్చింది కాబట్టి అంటే ఎగ్జామినేషన్ కంటే 2 గంటల ముందే మీరు సెంటర్కి చేరుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ అంశాన్ని మీరు గమనించాలి. ఇక్కడ పేపర్ 1కు సంబంధించిన ఎగ్జామినేషన్ మనకు 21కు కనుక చూసుకుంటే రెండు కూడా ఒకే సెంటర్లో ఉంటాయి, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ పేపర్ 1 కనుక చూసుకుంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, 4:30 వరకు అయితే ఉంటుంది. పేపర్ 2 కనుక చూసుకుంటే ఇక్కడ పొద్దున 9:30కు స్టార్ట్ అవుతుంది, అదేవిధంగా మనకు 12 గంటల వరకు అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మనకు 2 గంటల ముందే మనం ఎగ్జామినేషన్ సెంటర్కు చేరుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మీకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేటివి ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే ఇక్కడ అడ్మిట్ కార్డ్ అనేది సరిగ్గా కనిపించకుండా ఉంటే కనుక అందులో ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్ కానీ డీటెయిల్స్ కానీ అవన్నీ కూడా సరిగ్గా కనిపించకుండా ఉంటే మనకు క్లియర్గా ఇక్కడ వాళ్ళు అలో చేయము అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూస్తున్నాం. దాని తర్వాత further please check the particulars and other details, name కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ జెండర్ కేటగిరీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ ఫైనల్ కన్ఫర్మేషన్ పేజ్లో అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ఏమైనా పర్టికులర్స్లో ఏదైనా ఇబ్బంది ఉన్నదనుకోండి కరెక్షన్ చేసుకోవడానికి కూడా మనకు అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే క్యాండిడేట్స్ ఇక్కడ మనకు ఫాలో కావాల్సినటువంటి డైరెక్షన్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. Candidates must follow the instruction as mention this admit card అనేటువంటి దానిలో మనం ఇక్కడ కింద ఇన్స్ట్రక్షన్స్ అనేటివి మెన్షన్ చేశారు, అవన్నీ మనం ఫాలో కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ రిపోర్ట్ టైం కనుక చూసుకుంటే 120 నిమిషాల ముందు అంటే 2 గంటల ముందే మనం రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ అలో చేయడానికి అవకాశం ఉండదు అనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేశారు కాబట్టి 2 గంటల ముందే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే చేరుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Candidates should bring their own, అంటే ఇక్కడ బ్లూ కానీ బ్లాక్ పెన్ ఏదైనా కూడా మనం అందులో ఫిల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. బ్లూ పెన్ పట్టుకపోయినా బ్లాక్ పెన్ పట్టుకపోయినా బాల్ పాయింట్ పెన్ అనేటువంటి తీసుకుపోవాలి. ఇక్కడ దీనికి సంబంధించి అడ్మిట్ కార్డులో మనం క్లియర్గా ఒరిజినల్ ప్రూఫ్ అనేది దానికి మ్యాచ్ అయ్యే విధంగా ఉన్నటువంటి ఐడి ప్రూఫ్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, లేకపోతే అలో చేయరు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత candidate shall not be allowed to leave the examination hall before the conclusion of the examination, అయిపోయే వరకు అయితే మనం పంపించారు, అది అందరికీ తెలిసిందే. దాని తర్వాత ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఖచ్చితంగా క్లియర్గా మనకు ఫాలో కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత this admit card is issued provisionally to the candidate as per the information provided by him, అంటే మనం ఏదైతే ఇచ్చామో దాని ప్రకారంగా ఈ అడ్మిట్ కార్డ్ అనేది ఇచ్చింది కాబట్టి ఇదే ఫైనల్ అని కాదు. మనకు ఏదైనా ఎగ్జామ్ రాసినటువంటి సందర్భంలో అపాయింట్మెంట్ జరుగుతుంది కదా, రిక్రూట్మెంట్ జరిగేటువంటి సందర్భంలో అక్కడ వాళ్ళు వెరిఫై చేస్తారు, అది ఫైనల్ అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ CTET would not confer a right on any person for the recruitment employment as it is only one of the eligibility criteria for the appointment as the teacher అనేటువంటి అంశాన్ని మనం చూసుకోవచ్చు. అంటే అపాయింట్మెంట్కి సంబంధించి ఏదైనా టీచర్ ఎగ్జామ్కి సంబంధించి సెంట్రల్కి సంబంధించి కానీ ఇక్కడ మన స్టేట్కి సంబంధించి కానీ దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చేటువంటిది మాత్రమే కానీ జాబ్ ఇచ్చేటువంటిది కాదు అనేటువంటి అంశం. పర్టికులర్గా మనకు ఆ జాబ్కు సంబంధించిన రిక్రూట్మెంట్ జరిగేటువంటి సందర్భంలో అక్కడ దీన్ని వెరిఫై చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. The candidates are advised to visit their allotted examination centre one day before, అంటే ఒకరోజు ముందు చేరుకుంటే అది ఎక్కడుంది, దాని లొకేషన్ ఏడుంది, the distance ఎంత ఉంది, ఎప్పటి వరకు వెళ్ళొచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైనా ఇక్కడ diabetes are allowed to carry into the examination hall the eatables like sugar tablets, chocolates, candy, fruits. అంటే వాళ్ళకు డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళకి కనుక చూసుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఈటబుల్కి సంబంధించినటువంటి అంశాలను కూడా వాళ్ళు అలో చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ అయితే ట్రాన్స్పరెంట్ పాలీ బ్యాగ్లో మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇదంతా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ క్యాండిడేట్స్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సినటువంటివి ఏంటి అంటే డౌన్లోడ్ చేసుకున్నటువంటి అడ్మిట్ కార్డ్ కలర్లోనే ఉండాలని అడుగుతున్నారండి. కలర్లోనే ఉండాల్సినటువంటి అవసరం లేదు, బ్లాక్ అండ్ వైట్ ఉన్నా కూడా ప్రింట్ అనేది క్లారిటీగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ వన్ ఫోటో ఐడి ప్రూఫ్ అంటే పాన్ కార్డ్ కానీ లేదంటే ఆధార్ కార్డ్ కానీ పాస్పోర్ట్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఓటర్ ఐడి కార్డ్ కానీ బాల్ పాయింట్ పెన్ ఇక్కడ బ్లూ కానీ బ్లాక్ కానీ మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఇక్కడ బబ్లింగ్ చేసిన తర్వాత వెంటనే ఇక్కడ ఆగమయ్యేటట్టు ఉండేదైతే తీసుకోకండి, ఎందుకంటే ఇంకు పెన్ కొంతమంది తీసుకుంటారు, అది వాడకండి. బాల్ పాయింట్ బబ్లింగ్ పెన్ అంటే మనకు బుక్ స్టాల్లో ఇస్తారు, ఇక్కడ లావుగా ఉంటుంది, దానికి సంబంధించిన ఎడ్జ్ అనేది కాబట్టి ఈజీగా బబ్లింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వాటర్ బాటిల్ ట్రాన్స్పరెంట్ అంటే మనం తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ అక్కడ 500 mlకి సంబంధించింది చిన్న బాటిల్ మనకు తీసుకెళ్ళాలనుకుంటే ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి వాటర్ బాటిల్ కూడా మనం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. List of barred items which are not allowed in the examination centre in any circumstances అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మెటాలిక్ ఐటమ్స్ కానీ books, notes, bits of papers, geometry, pencil box, దాని తర్వాత గోల్డ్ అండ్ ఆర్టిఫిషియల్ ఆర్నమెంట్స్ అనేటివి మన ఆభరణాలకు సంబంధించినటువంటివి, plastic pouch, pencil pouch, pencil, scale, log table, writing pad, దాని తర్వాత ఎరేజరు, కార్డ్బోర్డు, ఎలక్ట్రానిక్స్ డివైజెస్ అంటే వాచ్ కూడా మనకు అవకాశం అయితే లేదు, వ్రిస్ట్ వాచ్, దాని తర్వాత wallet, goggles, hand bag, mobile phones, ear phones, microphones, ఇక్కడ కెమెరా, హెడ్ ఫోన్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ దీని తర్వాత పేజరు, బ్లూటూత్ డివైస్, దాని తర్వాత క్యాలిక్యులేటర్, ఇవన్నీ కూడా మనకు అలో చేయరు. అనవసరంగా తీసుకొని పోకండి, ఇబ్బంది పడకండి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి క్లియర్గా మీరు చెక్ చేసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఐడి కార్డులో మనకు అడ్మిట్ కార్డు ప్రింట్తో పాటు క్వాలిటీగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఐడి కార్డు ఏదైనా కూడా మీరు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ ఐడి కార్డు కూడా మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మీరు డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.